కావ్య బెడ్రూమ్లో పట్లు అయితే దులుపుతూ సీలింగ్ అయితే తీస్తూ ఉంటుందన్నమాట బెడ్ మీద ఎక్కి. అంతలోగా స్వరాజ్ అయితే కావ్య కావ్య అని చెప్పేసి అయితే అడుగుతూ వస్తూ ఉన్నాడు అనమాట. వచ్చేసరికి అయితే సడన్గా పిలిచేసరికి అయితే తనకి షాక్ అయ్యి తను స్వరాజ్ మీద అయితే పడింది. ఏంటండి అంత కంగారుగా వచ్చి మాట్లాడారు కావ్య అని చెప్పేసి అయితే కొంచెం కంగారు పడ్డాను అని చెప్పేసి అంటే అంటూ ఉంటుందన్నమాట. ఇప్పుడు మీకు ఏం హెల్ప్ కావాలి, మేము ఏ విధంగా సహాయపడగలం అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటే ఇప్పుడు ఈ సీలింగ్ క్లీన్ చేయాలని చెప్పేసి కావ్య అంటుందన్నమాట. అవునా క్లీన్ చేయాలని చెప్పేసి అయితే స్వరాజ్ అయితే క్లీనింగ్కి అయితే స్టార్ట్ చేసిండు. ఫ్యాన్ అదంతా క్లీన్ చేస్తున్నాడు. కళావతి అని చెప్పేసి అయితే కళావతి కామ్గా కూర్చొని ఉంటుంటే ఏంటండి చెప్పండి అని చెప్పేసి అంటూ ఉంటే అదే నీకు విషయం చెప్పాలి అని చెప్పేసి అడుగుతూ ఉంటున్నాడు అనమాట. క్యూట్గా నెమ్మదిగా తనకేదో అవసరం ఉందని చెప్పేసి అయితే ఏంటండి చెప్పండి ఆ విషయం ఏంటో అని చెప్పేసి అంటూ ఉంటే కళావతి అని చెప్పేసరికి బెడ్ మీద కొంచెం ఊగిపోయి మళ్ళీ కావ్య మీదకైతే కళావతి మీదకైతే పడిపోతాడనమాట. ఇద్దరు కూడా ఒకటైపోతారనమాట. ఇద్దరు ఒకళ్ళ కళ్ళలో ఒకళ్ళు చూసుకుంటూ ఉంటున్నారు. అలా స్వరాజ్ అయితే అలా తన మీద ఉన్నాడనమాట కూర్చొని తన కళ్ళలో చూస్తూ అక్కడికక్కడే సడన్గా స్టన్ అయిపోయాడనమాట. అంతలోగా అక్కడికైతే రుద్రాణి అండ్ ధాన్యలక్ష్మి అయితే వచ్చారనమాట. డోర్ వైపుగా పక్క నుంచి వెళ్తూ ఉండగా వీళ్ళిద్దరిని అయితే చూస్తారనమాట. వీళ్ళిద్దరూ ఒకరి మీద ఒకరు పడుకొని ఉంటే ఏంటి ఇలా అని చెప్పేసి అయితే ధాన్యలక్ష్మి చూస్తుంది. If you like this video please like, share, subscribe.